కర్నూలు జిల్లా ఆలూరు నియోజకవర్గం హోళగుంద మండల కేంద్రంలోని దేవరగట్టులో ఈరోజు ఉదయం భక్తులకు అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. వైఎస్ సర్పంచ్ దొడ్డబసవప్ప ఆధ్వర్యంలో సులువాయికి వెళ్లే మార్గంలో భక్తులకు అన్నప్రసాదం అందజేశారు. ప్రతి ఏటా సొంత ఖర్చులతో భక్తులకు అన్నదానం నిర్వహిస్తున్నట్లు ఆయన తెలిపారు. గత 3 సంవత్సరాలుగా ఈ సేవా కార్యక్రమాన్ని కొనసాగిస్తున్నామని పేర్కొన్నారు. ఈ సందర్భంగా సోదరులు, స్నేహితులు ముందుండి సహకరించగా భక్తుల అవసరార్థం ఒక ట్యాంకర్ నీటిని కూడా ఏర్పాటు చేశారు.
దసరా సందర్భంగా ఈ అన్నదాన కార్యక్రమం మన హొళగుంద వైఎస్ సర్పంచ్ అన్నదాన కార్యక్రమం నడుపుతున్నాడు. ఈ దసరా శుభాకాంక్షలు చెప్తున్నాం. ప్రతి ఒక్కరికి మంచిది చేయాలనేదే ఆయన సందేశం. మాట్లాడుతూ ప్రతి పల్లి నుండి వచ్చిన మన జనాభా ప్రతి ఒక్కరికి అన్నదానం చేయాలనేది ఆయన ఒక కోరిక చేస్తున్నాడు. ఇప్పుడు సుమారు ఎన్ని మూడో సంవత్సరము, ఐదో సంవత్సరం చేస్తున్నాడు. ఇది ప్రతిసారి ఇదే కొనసాగాలని మేము కోరుకుంటున్నాం. ఈ ప్రజా జనాల కోసం మనము ప్రతి ఒక్కరికి అన్నము కేటాయించాలని ప్రతి ఒక్కరికి మనము కృతజ్ఞతలు తెలుపుతూ ప్రతి జనాలకు ప్రతి దేవాలయం ఇదే నడుపుతున్నామని ప్రతి సంవత్సరం ఇలాగే కొనసాగాలని మేము కోరుతుంటూ క్షమాపణ. సార్ నమస్తే. ఈ దసరా ఉత్సాహాలు మాళా మల్లేశ్వర బన్ని ఉత్సవాలకు అన్నదాన కార్యక్రమాలకి ఉదయం 6 గంటల నుండి 10 గంటల వరకు నడుపుతున్న మన దొడ్డబసకి హొళగుంద ఉప సర్పంచ్ సో అందరికీ నా నమస్కారం.